ఈరోజు తెలంగాణ గ్రామ panchayat workers and employees union CITU అనుబంధం ఆధ్వర్యంలోన కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వనపర్తి మండలం నుంచి గ్రామ పంచాయతీ కార్మికులు వెళ్తుంటే వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళ ఇళ్లకు పోయి అరెస్టులు చేసి తీసుకొచ్చి స్టేషన్లో పెట్టడం జరిగింది. ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. దీన్ని మేము సిఐటి జిల్లా కమిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వస్తే, కాంగ్రెస్ వస్తే మా ఆశలు నెరవేరుతాయని కార్మికులు సంబంధించి గ్రామ పంచాయతీ కార్మికులు కానీ ఇతర కార్మికులు కానీ ఏదో మాకు జీతాలు పెరుగుతాయి, మాకు సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఓట్లు వేసి గెలిపిస్తే ఈరోజు కార్మికుల సమస్యలు ఒక్కటి కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వము వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికులకు మేము అధికారంలోకి వస్తే మేము జీతాలు పెంచుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు 7 నెలలు అయింది, జీతాలు లేవు. గ్రామ పంచాయతీ కార్మికులు ఏం తిని పని చేయాలి? గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేవని 7 నెలల నుంచి కొట్లాడితే 150 కోట్లు మంజూరు చేసినట్లు ప్రకటించారు. కానీ ఈ రోజుకు కూడా ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు కడుపు నిండడం లేదు. జీతాలు కొన్ని గ్రామ పంచాయతీలో ఇంకా రాలేదు. ఆ గ్రాంటు ఏమైందో మాకు తెలియదు. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి అతి తక్కువ వేతనంతోన జీతాలు వెట్టి చాకిరీ చేయించుకోవడం జరుగుతూ ఉంది. ఉదయం పోతే సాయంత్రం దాకా ఈ పని చేయడం జరుగుతూ ఉంది. 8 గంటల పని కూడా అమలు చేయడం లేదు. అదేవిధంగా ఆదివారాలు కానీ పండుగ సెలవులు కానీ ఇతర సెలవులు కానీ ఇవ్వడం లేదు. గ్రామ పంచాయతీ కార్మికులు అనేక రకాలుగా వెట్టి చాకిరీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం 51 జీవో నెంబర్ 51 తెచ్చి మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి తీసుకొచ్చి, ఈ మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి అంటే ఒక కార్మికుడు ఒక పని కాకుండా వాడే చెత్త ఏరాలి, అతనే మొత్తం డ్రైవింగ్ చేయాలి, అతనే మోరి తీయాలి, అతనే నీళ్లు వదలాలి, అతనే అన్ని రకాల పనులు చేయాలని చెప్పి ఈరోజు మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక మనిషికి ఒక రకమైన పని వస్తుంది తప్ప మొత్తం 10 రకాల పనులు ఒక్కరు చేయలేరు. కాబట్టి ఈ మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ పద్ధతిలో ఈ మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి రద్దు చేయాలి. అదేవిధంగా కారోబార్లు కానీ బిల్ కలెక్టర్లు కానీ పని చేస్తూ ఉన్నారు. వీళ్ళకు సంబంధించి పంచాయతీ కార్యదర్శి చేసే విధులన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. పంచాయతీ కార్యదర్శి నిర్వహించే పనులు చేసినప్పుడు సహాయ కార్యదర్శిగా నీవు ఇవ్వాలి అని చెప్పి మేము ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కూడా ఇప్పటి వరకు లేదు. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు కేవలం 9,500తోనే ఎట్లా బతకడం? ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మల్టీపర్పస్ వర్కర్ పద్ధతి రద్దు చేయడంతో పాటు ఈ కార్మికులను, గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలి. ఏళ్ల తరబడి పనిచేస్తూ ఉన్నారు. శాశ్వత పనులు చేసే వాళ్ళను పర్మనెంట్ చేయాలని ఒక చట్టమేముంది, కానీ శాశ్వత పద్ధతిలో పనిచేస్తున్నారు. ఇది తాత్కాలికమైన పని కాదు గ్రామ పంచాయతీ పని. దీంట్లో కూడా దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పని చేసే వాళ్ళకు వెంటనే పర్మనెంట్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేయటం అనేది జరుగుతూ ఉంది.
సార్ ఆంజనేయులు సార్ మాట్లాడతాడు. ఒకసారి ఎస్ఐ మాట్లాడతాడు, మాట్లాడు. ఎస్ఐ మాట్లాడతాడు, మాట్లాడు.
కాబట్టి వెంటనే ఈ అక్రమ అరెస్టులను ఖండించాలి, అక్రమ అరెస్టులు ఆపాలి, సమస్యలు మొత్తం పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆంజనేయులు,
లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నా.
ఒకసారి ఆంజనేయులు గారు వినండి, మీరు మా మాట వినండి.
ఇదో.